Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా ఘాట్ కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనిఅవుషాపూర్ గ్రామ శివార్లో ఆర్టీసీ బస్ రోడ్ ప్రమాదం. వరంగల్ హైవే నుండి ఉప్పల్ వస్తున్న ఆర్టీసీ బస్ ప్రయాణికులకు తప్పిన ప్రమాదం. వరంగల్ హైవేపై నుండి వస్తున్న ఆర్టీసీ బస్ ఔషాపూర్ శివార్లో డివైడర్ ని ఢీకొని అవతల రోడ్డు పక్కకి వెళ్లి రోడ్డు పక్కన ఉన్న రాడ్లకు ఢీకొని ఆగిపోయిన ఆర్టీసీ బస్ ప్రయాణికులను సురక్షితంగా బయటికి పంపించిన స్థానికులు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. రోడ్డు ప్రమాదం జరిగిన చోట భారీగా ట్రాఫిక్ జామ్.
సరే సరే.
నేను ఆర్టీసీ డ్రైవర్ని, 18 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. 10:30 సుమారు నేను హనంకొండ నుంచి ఉప్పల్ వెళ్తున్నా. రెండు, ఒకటి కియో కారు, ఒకటి స్విఫ్ట్ డిజైర్. రేస్ పెట్టుకొని నా బండికి తగులుతుందేమో అని చెప్పేసి వాళ్ళంతా పియో పోయి నేను డివైడర్ పక్క పొంటి.
ఎక్కడి నుండి వస్తుంది అన్న ఇది?
రోడ్డు హనంకొండ అన్న, హనంకొండ.
ఎక్కడికి వెళ్తుంది?
ఉప్పల్.
ఉప్పల్ వరకే.
నా బస్సులో 28 మంది ఉన్నారు. కానీ ఎవరికి ఏం అదృష్టం కొద్ది ఎవరికి ఏం కాలేదు. బండి కంట్రోల్ చేసుకున్నాను. కొన్ని లైట్గా అద్దం కింద డ్యామేజ్ అయింది. కార్లు మాత్రం ఆపకుండానే వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయింది.
ఆగలే, ప్యాసింజర్ ఒరినా కూడా ఆగలే. కనీసం వెనక తిరిగి కూడా చూడలే, ఏం జరిగింది అని కూడా చూడలే.
ఈ గ్లాస్ డ్యామేజ్ ఎట్లయింది? అది పైకి ఎక్కేటప్పుడేనా?
పైకి ఎక్కగానే పగిలిపోతుంది కదా, అక్కడ పైపు తగిలింది.
పైప్ లైన్.
స్టార్టింగ్లో పైప్ ఉంది, ఆ పైప్ తగిలింది. ఇటు వచ్చేసరికి ఇటు ఇక్కడ బుల్లెట్ అవి బండ్లు ఇవి ఈ రూట్లో ఇవి ఉన్నాయి. ఈ వాళ్ళని ఎక్కియాలన్నా నేను బండిని కాపాడుకోవాలన్నా అర్థం కాక అక్కడ బారికేడ్ ఉంది కదా, ఎంసీట్, దానికి ఆనిచ్చేసే బండి గేర్లలో పెట్టి బండి కంట్రోల్ చేసుకున్న దానికి ఆనిచ్చే అదృష్టం కొద్దీ ఎవరికి ఏం కాలేదండి.
ఓకే ఓకే. ప్యాసింజర్లకి ఎవరికి?
ఎవ్వరికి కూడా ఏం కాలేదు. చిన్నపిల్లలు కూడా ఏం కాలేదు.
మీకేమన్నా అయిందా?
చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వారికి కూడా ఏం కాలేదు. అంతసేపు.